పరిష్కరించాలి.
ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలి.
పెండింగ్ బిల్ వెంటనే మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
క్లియర్ చేయాలి, క్లియర్ చేయాలి. పెండింగ్ బిల్లు వెంటనే మంజూరు చేయాలి.
ప్రమోషన్లతో కూడిన బదిలీలను వెంటనే ప్రమోషన్లతో కూడిన బదిలీలను వెంటనే
నిర్వహించాలి, నిర్వహించాలి, నిర్వహించాలి.
40 మంది విద్యార్థులు ఉన్న తరగతికి టీచర్ను కేటాయించాలి, కేటాయించాలి.
వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. నామకే
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ పెండింగ్ బిల్లు, అదేవిధంగా చాలా సమస్యలు కూడా ఈరోజు పెండింగ్లో ఉండి సమస్యలు పరిష్కారానికి నోచుకోకుండా ఉన్నాయి.
దానిలో
కాబట్టి ఈరోజు యుఎస్పిసి ఉపాధ్యాయ సంఘాల పోరాట సమితి తరపున అంచెలంచెలుగా పోరాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే మనం జూలై 23, 24, 25 తారీఖు లోపల మండల కేంద్రాల లోపల తహసీల్దార్లకు ముఖ్యమంత్రి గారికి లెటర్లు పంపించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆగస్టు 25 తారీఖు నాడు జిల్లా కేంద్రాల లోపల ధర్నాలు నిర్వహించాలి. అదే కార్యక్రమం లోపల ఈరోజు వికారాబాదు జిల్లా కేంద్రం లోపల ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ఆ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ట్రాన్స్ఫర్లతో కూడిన బదిలీలు నిర్వహించాలి. అదేవిధంగా 40 మంది విద్యార్థులు ఉన్నటువంటి ప్రతి స్కూల్ లోపల తరగతికి ఒక టీచర్ని ఇవ్వాలి.
వినాలు మన సమస్యలు.
అదేవిధంగా అనేక పిఆర్సీలు కానీ డిఏలు కానీ చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. వాటిని అన్ని ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని మేము యుఎస్పిసిగా ఈరోజు వికారాబాద్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం పెండింగ్ సమస్యలను ఈరోజు పెండింగ్ బిల్లు ఈరోజు నెలకు 700 కోట్లు కేటాయిస్తామని చెప్పారు. ఇప్పటికీ ఆ సమస్య హామీ ఒక ఆర్థిక శాఖ మంత్రి ఇవ్వడం జరిగింది, ఓ డిప్యూటీ స్పీకర్ గారు, డిప్యూటీ మినిస్టర్ గారు. అయితే ఈరోజు ఆ హామీ హామీగానే మిగిలిపోయింది. కాబట్టి ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలని మేము వికారాబాద్ యుఎస్పి తరఫున డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తున్నాం.
ముందుగా రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగ ఉపాధ్యాయులతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఫ్రెండ్లీ గవర్నమెంట్ అనే నినాదంతో ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ ఉద్యోగులతోని మంచి సంబంధాలు ఏర్పరచుకున్నారు. దానిలో భాగంగా ఉద్యోగులు కూడా ప్రభుత్వ కార్యక్రమాలన్నింటిలో భాగస్వాములై ప్రభుత్వ పథకాలను, సంక్షేమ పథకాలను అన్నిటినీ మరి సఫలం చేస్తూ ప్రభుత్వానికి ఇంత గుట్ట వెన్నుదన్నుగా ఉండి ఇంత మాట రాకుండా పనిచేస్తున్న ఉద్యోగుల యొక్క అన్ని సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి మేము ప్రభుత్వం వచ్చిన ఒక 100 రోజుల తర్వాత మరి ప్రభుత్వానికి మా సమస్యలను తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు కూడా మరి కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి మరి దశల వారీగా సమస్యను పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు ఇచ్చిన హామీ ఎక్కడ కూడా సఫలం కావడం లేదనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. దయచేసి ఇప్పటికైనా ఉద్యోగుల యొక్క పెండింగ్ బిల్స్ కానివ్వండి, పిఆర్సీ, ముఖ్యంగా పిఆర్సీ అయితే గత ప్రభుత్వం ఐఆర్ ఇచ్చిపోయింది. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలల లోపల పిఆర్సీ ఇస్తున్న ఈ ప్రభుత్వ అధినేతలు ఇప్పటి వరకు దాన్ని ఊసు ఎత్తకపోవడం అనేది చాలా బాధాకరము. ఏదేమైనా ముఖ్యంగా ప్రభుత్వము మాకు చేదోడువాదుగా ఉంటే మేము తప్పకుండా ప్రభుత్వాన్ని ముందు వరుసలో ఉంచడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఆ రకంగా కూడా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాము.
అనేకమైనటువంటి పెండింగ్ సమస్యలు ఉన్నాయి. డిఏలు ఉన్నాయి, 5 డిఏలు ఉన్నాయి, పిఆర్సీ ఉన్నది, పిఆర్సీ ఊసు లేకుండా ఉన్నది ఎక్కడ. అదేవిధంగా రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు చాలామందికి కూడా పెండింగ్ బెనిఫిట్స్ రావడం లేదు. అవన్నిటి కూడా చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, మా బెనిఫిట్స్ వస్తాయో రావో అని చెప్పి. వాళ్ళు చివరి దశలో కూడా నమ్ముకొని ఎన్నో అప్పుల పాలయ్యి వాళ్ళు ఆ డబ్బులు రాక చాలామంది చనిపోతున్నారు, హార్ట్ ప్రాబ్లం వచ్చి చనిపోతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించి ఆ చివరి దశలో కూడా ఉన్నటువంటి వాళ్ళకు ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా తక్షణమే విడుదల చేయాలని చెప్పి మేము యూఎస్పిఎస్సి తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ ప్రాథమిక ఉపాధ్యాయుల లోపల ప్రాథమిక ఉపాధ్యాయులలో తొలి దశ కాబట్టి అందులోపల 40 మందికి ఒక ఉపాధ్యాయుని కేటాయించి తరగతి గది ఉపాధ్యాయుని ఇచ్చి ఆ ఎఫ్ఎల్ఎన్ లోపల అన్ని సామర్థ్యాలు సాధించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలి. ఆ విధంగా మీరు ఇది చేసేస్తే తప్పకుండా ఫలితాలు కూడా ఆశించినట్టు వస్తాయని చెప్పి తెలియజేస్తూ వెంటనే పెండింగ్ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.
మరి ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలు చాలా పెండింగ్లో ఉన్నాయి. మరి వాటన్నిటి కూడా దశల వారీగా ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. మరి అందులో భాగంగా ఇప్పుడు ప్రాథమిక పాఠశాల తీసుకున్నట్లయితే అక్కడ 11 మంది నుంచి 60 మందికి ఇద్దరు టీచర్లు అనేటటువంటి చాలా శోచనీయం. అట్లా కాకుండా మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే 40 మంది విద్యార్థులు దాటినట్లయితే కంపల్సరీ ఆ పాఠశాలకు కనీసం ఇద్దరు ఉపాధ్యాయులు నియమించాలి. అట్లా చేయకపోవడం వలన మనం ఆశించినటువంటి ఫలితాలు సాధించడంలో విఫలమవుతున్నాం అనేటువంటి విషయం చెప్పక తప్పదు. మరి ఇంకా చూసినట్లయితే పెండింగ్ సమస్యలు ఇప్పుడు నేనే ఉన్నా, నా ఈఎల్స్ పెట్టినా 4 మంత్స్ అవుతుంది. నేను ఎన్నో అవసరం ఉందని చెప్పేసి ఈఎల్స్ పెట్టినా నాకు ఇప్పటికి కూడా శాంక్షన్ కాలేవు. మరి పెండింగ్ సమస్యలు చాలా తీర్చాల్సినటువంటి అవసరం ఉంది. మెడికల్ బిల్స్ కావచ్చు, జీపీఎఫ్ కావచ్చు, ఇంకా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అనేక నిధులు మరి ఉద్యోగ ఉపాధ్యాయుల అకౌంట్లకు చేరకపోవడం అనేటువంటి చాలా శోచనీయంగా భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ.